శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రామ మందిరాన్ని అయోధ్య నగరంలోనే ఎందుకు నిర్మిస్తున్నారు? వేరే ప్రాంతంలో నిర్మించకూడదా? రాముడు అందరికీ కావలసిన దైవమే. అది ఎందుకు ప్రత్యేకంగా అయోధ్యలోనే రామ మందిరాన్ని నిర్మించడం? దీనికి సాధారణంగా అందరూ చెప్పే విషయం, అయోధ్య నగరంలో రాముడు జన్మించాడు కాబట్టి, లేదా సప్తమోక్షపురులలో కాశీ, కాంచి, అయోధ్య, ద్వారకా, పూరి ఇలా సప్తమోక్షపురులలో అయోధ్య కూడా ఒకటి కాబట్టి అయోధ్య నగరంలో రాముడు జన్మించడం వలన సప్తమోక్షపురులలో అయోధ్య కూడా ఒకటి కాబట్టి అయోధ్యలోనే రామ మందిరాన్ని నిర్మించాలి అని కొంతమంది చెబుతూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే విషయం తొంభై శాతం మందికి తెలియకపోవచ్చు. ఇది నేను గర్వంతో కాదు, వినయంగానే చెబుతున్నాను. మీరందరూ కూడా తెలుసుకోవాలన్న ఉద్దేశంతో మీకు చెబుతున్నాను కాబట్టి జాగ్రత్తగా వినండి. రామాయణంలో రాముడు ఒక మనిషిగానే జన్మించారు. ఇది స్వయంగా రాముడే అన్నమాట. రావణ సంహారం అయిన తర్వాత చతుర్ముఖ బ్రహ్మగారు రాముడి దగ్గరకు వెళ్ళి, మీరు సాక్షాత్తు శ్రీ మహావిష్ణు యొక్క అవతారం అని అంటే, రాముడు దానికి కాదు, నేను దశరథుడి కుమారుణ్ణి, రాముణ్ణి, ఒక మనిషిని అని రాముడే అన్నమాట. రామాయణంలో కూడా రాముడు ఎక్కడ కూడా తన దైవశక్తిని ప్రదర్శించలేదు. కానీ మన అందరికీ తెలుసు రాముడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని. అలాంటి శ్రీ మహావిష్ణువుకు ఒక అలవాటు ఉందట. మనం ఏ పనిని ప్రతిరోజు చేస్తూ ఉంటామో ఆ పనిని శ్రీ మహావిష్ణువు కూడా చేస్తూ ఉంటారంట. కొద్దిగా ఓపిగ్గా వినండి, మీకు బాగా అర్థం కావడం కోసం ఇలా చెబుతున్నాను. ప్రతిరోజు కూడా మనం ఏం చేస్తూ ఉంటాం? నిద్రపోతాం. నిద్రపోయిన తర్వాత తెల్లవారుజామునే లేచుకొని లేచి స్నానం చేస్తాం. స్నానం చేసిన తర్వాత కొద్దిసేపు పూజ చేసుకోవడమో లేదా ధ్యానం చేసుకోవడమో చేసుకుంటాం. తరువాత కొద్దిగా భోంచేస్తాం. భోంచేసిన తర్వాత వారి వారి కార్యకలాపాలను బట్టి ఒక వ్యక్తి కూలీ పనికి వెళ్తాడు, మరో వ్యక్తి ఆఫీసుకి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటారు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క పనికి వెళ్ళిపోతారు. తరువాత రోజంతా కష్టపడి తరువాత విశ్రాంతి కొరకు మళ్ళీ ఇంటికి చేరుకుంటాడు. ఇది ప్రతిరోజు మనం చేస్తూ ఉన్న పని. ఈ పనినే శ్రీ మహావిష్ణువు కూడా ప్రతిరోజు చేస్తూ ఉంటాడట.
ఏం చేస్తుంటాడు అంటే మొట్టమొదటిది నిద్రపోవడం. శ్రీ మహావిష్ణువు ఎక్కడ నిద్రపోతాడు అంటే శ్రీరంగంలో వెళ్ళి అక్కడ నిద్రపోతాడట. శ్రీరంగంలో నిద్రపోయినట్లు ఇంక ఎక్కడ నిద్రపోడట. శ్రీరంగంలోకి వెళ్ళి నిద్రపోతాడట. మరి ఉదయాన్నే లేవడం కాంచీపురంలో వరదరాజస్వామిగా లేస్తాడట, లేచి నిల్చుంటాడట. వరదరాజస్వామిలాగా తెల్లవారుజామున లేచి నిలిచిన తర్వాత స్నానం చేయడం ఎక్కడ అంటే అలహాబాదులో ఉండే ప్రయాగలో త్రివేణి సంగమంలో వెళ్ళి స్నానం చేస్తాడట. స్నానం చేసిన తర్వాత మనశ్శాంతి కోసం బద్రీనాథ్ క్షేత్రంలో వెళ్ళి అక్కడ కూర్చొని ధ్యానం చేస్తాడట. బద్రీనాథ్లో ధ్యానం చేసిన తర్వాత ఇక భోజనం చేయడానికి అక్కడి నుండి బయలుదేరి పూరి క్షేత్రాన్ని చేరుకుంటాడంట. పూరి క్షేత్రానికి చేరుకొని ఆ పూరి క్షేత్రంలోనే భోజనం చేస్తాడట. మరి పూరి క్షేత్రంలో భోజనం చేసిన తర్వాత తన కార్యకలాపానికి బయలుదేరాలి. మనం ఎలా పనికి వెళ్తామో, మనం ఎలా ఆఫీసుకి వెళ్ళి ఉద్యోగం చేస్తామో ఆ విధంగా శ్రీ మహావిష్ణువు కూడా కార్యనిర్వహణ కోసం బయలుదేరుతాడట. శ్రీ మహావిష్ణువు యొక్క కార్యనిర్వహణ అంటే ఏమిటి? ఈ సమస్త భూమండలాన్ని పర్యవేక్షించి కాపాడి రక్షించడమే శ్రీ మహావిష్ణువు యొక్క కర్తవ్యం. అలాంటి కర్తవ్యం, అలాంటి పరిపాలన, ఈ భూమండలాన్ని పర్యవేక్షించే కార్యనిర్వహణ ఎక్కడ చేస్తాడు అంటే అయోధ్యలో చేస్తాడట. ఎలాగ శ్రీరంగంలో నిద్రపోతాడో, ఎలాగ కాంచీపురంలో మేల్కొంటాడో, ఎలాగ ప్రయాగలో స్నానం చేస్తాడో, ఎలాగ పూరి క్షేత్రంలో భోంచేస్తాడో, ఎలాగ బద్రీనాథులో ధ్యానం చేసుకుంటాడో అదేవిధంగా ఈ సమస్త లోకాన్ని పర్యవేక్షించి కాపాడడం అయోధ్యలో నుంచి చేస్తాడట. మెయిన్ కార్యాలయం, మెయిన్ ఛాంబర్, అందరికీ అర్థం కావాలంటే మెయిన్ ఆఫీస్ ఎక్కడ్రా అంటే అయోధ్య నగరం. అలాంటి అయోధ్యలో ఐదు వందల సంవత్సరాలుగా, ఐదు శతాబ్దాలుగా మెయిన్ ఆఫీస్ అంటే కార్యాలయం, ఈ సమస్త భూమండలాన్ని పర్యవేక్షించే కార్యాలయం లేదు. రాజ్య నిర్వహణ లేదు. రాక్షసత్వం ఎక్కువైంది. ఇతర మతస్థుల ఆగడాలు మితిమీరిపోతున్నాయి. కానీ ఇప్పుడు అయోధ్యలో మెయిన్ ఛాంబర్, మెయిన్ ఆఫీస్ రెడీగా ఉంది. అందులో అధికారిని కూర్చోపెట్టడమే ఇక ఆలస్యం. జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో నిర్మించిన కార్యాలయంలో సింహాసనంపై రామచంద్రమూర్తి కూర్చోబోతున్నాడు.
ఇక రామచంద్రమూర్తి ఈ అఖిల భూమండలాన్ని పరిపాలించబోతున్నాడు. రాముడు పరిపాలించే రాజ్యంలో మనమందరం కూడా జీవించబోతున్నాము. భద్రాచల రామదాసు చెప్పినట్లు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, చక్రధారి అయి చెంతనే ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు అన్నట్లు ఇక మనమందరం కూడా రాముడు పరిపాలించే రాజ్యంలో ఉండబోతున్నాం. రాముడు పరిపాలించే రాజ్యంలో ఎవరికి ఎటువంటి లోటు ఉండదు. ఖచ్చితంగా సాధు రక్షణ, దుష్ట శిక్షణ జరిగి తీరుతుంది. అలా శ్రీ మహావిష్ణువు పరిపాలించడానికి అనువైన ప్రదేశం అయోధ్య. అలా అయోధ్యలో శ్రీ మహావిష్ణువు ఆ మెయిన్ ఆఫీస్, ఆ మెయిన్ ఆఫీసులో కూర్చొని ఈ సమస్త భూమండలాన్ని పరిపాలన చేసి చేసి అలసిపోతాడట. అలసిపోయిన తర్వాత కొంతసేపు రెస్ట్. శ్రీ మహావిష్ణువు రెస్ట్ తీసుకునే ప్రదేశం ఎక్కడా అంటే బృందావనంలో వెళ్ళి గోపికలతో ఆడుకుంటూ అక్కడ కొంతసేపు విశ్రాంతిగా గడుపుతాడట. అక్కడ విశ్రాంతిగా గడిపిన తర్వాత రాత్రికి మళ్లీ శ్రీరంగం చేరుకొని అక్కడ నిద్రపోతాడట. అలా నిద్రపోవడానికి శ్రీరంగంలో, లేవడానికి కాంచీపురంలో, స్నానం చేయడానికి ప్రయాగాలో, ధ్యానం చేసుకోవడానికి బద్రీనాథులో, భోంచేయడానికి పూరి క్షేత్రంలో, అదేవిధంగా విశ్రాంతి కోసం బృందావనంలో ఈ సమస్త భూమండలాన్ని పరిపాలించడం కోసం అయోధ్యలో మాత్రమే వస్తాడట. అయోధ్యలో వచ్చి ఈ సమస్త భూమండలాన్ని పరిపాలన చేస్తూ ఉంటాడట. అది అయోధ్య యొక్క గొప్ప స్థానం. రామ మందిరాన్ని అయోధ్యలోనే నిర్మించడానికి ముఖ్య కారణం ఇదే. అయోధ్య యొక్క స్థానబలం మీ అందరికీ తెలిసింది అని అనుకుంటున్నాను. మీరు తెలుసుకున్న ఈ విషయాన్ని మీ బంధువులకు, మీ మిత్రులకు, మీ సోదరులకు అందరికీ కూడా తెలియజేయండి. జై శ్రీరామ్, జై హనుమాన్.